అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, పెన్షనర్లకి ఏపీ క్యాబినెట్ భేటీలో తీసుకోబోయేటువంటి కీలక నిర్ణయాల గురించి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈరోజు ఏపీ క్యాబినెట్ కీలక సమావేశం అయితే జరగనుందండి. ముఖ్యంగా అమరావతి భవితవ్యం, అభివృద్ధి అజెండాపై సుదీర్ఘ చర్చ అయితే జరపనున్నారు. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన అనేక కీలక నిర్ణయాలకు వేదిక అయితే కాబోతోంది నేటి కేబినెట్ సమావేశం. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి అధ్యక్షతన ఈరోజు ఉదయం 11 గంటలకి సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గం సమావేశం అయితే కానుందండి. ఈ యొక్క సమావేశంలో ప్రధానంగా రాజధాని అమరావతి నిర్మాణ పనుల పురోగతి, భవిష్యత్తు ప్రణాళికలు, వివిధ సంక్షేమ పథకాల అమలు, ప్రభుత్వ ఏడాది పాలనపై లోతైన సమీక్ష అయితే జరగనుంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రజలు ఈ సమావేశం నుండి వెలువడే నిర్ణయాల కోసం ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా రాజధాని అమరావతి నిర్మాణం ప్రగతి పదంలో ప్రయాణం అండి. గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయినటువంటి అమరావతి నిర్మాణ పనులను తిరిగి గాడిలో పెట్టడంపై ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించింది. ఇందులో భాగంగా పరిపాలనా నగరంలో కీలకంగా మైనటువంటి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ టవర్ నిర్మాణానికి సంబంధించిన టెండర్ల ప్రక్రియపై కేబినెట్ చర్చించనుంది. అయితే ఈ టవర్తో పాటు వివిధ ప్రభుత్వ శాఖల అధిపతుల కార్యాలయాలు, హెచ్ఓడి కోసం నిర్మించ తలపెట్టిన 4 టవర్ల టెండర్లకి ఆమోదం తెలిపే అవకాశంపై కూడా కీలక నిర్ణయం తీసుకోనున్నారండి. ఈ నిర్మాణాలు పూర్తయితే కనుక పరిపాలన మరింత సులభతరం అవుతుందని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక రెండవది, అమరావతి రెండో దశ విస్తరణ భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా రాజధాని నగరాన్ని దశల వారీగా అభివృద్ధి చేయాలనే ప్రణాళికలో భాగంగా రెండో దశలో సుమారు 44,000 ఎకరాల భూమిని సేకరించే ప్రతిపాదనపై కేబినెట్ లోతుగా చర్చించనుంది. ఈ భూసేకరణ ద్వారా భవిష్యత్తులో నగరం విస్తరించడానికి మరియు కొత్త మౌలిక సదుపాయాల కల్పనకు మార్గం సుగమమవుతుందండి. ఇక అంతర్జాతీయ విమానాశ్రయం అంటే అమరావతిని ప్రపంచంతో అనుసంధానించేందుకు, పర్యాటక మరియు వాణిజ్య రంగాలకు ప్రోత్సహించేందుకు సుమారు 5,000 ఎకరాల విస్తీర్ణంలో అత్యాధునిక అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణానికి కేబినెట్ ఆమోదముద్ర వేయనుందండి. ఇది రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి ఊతమిస్తుందని అయితే అంచనా. ఇక యువతను క్రీడల వైపు ప్రోత్సహించడానికి జాతీయ మరియు అంతర్జాతీయ క్రీడా పోటీలకి ఆతిథ్యం ఇవ్వటానికి వీలుగా 2,500 ఎకరాల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణ ప్రతిపాదికకు ఆమోదం లభించే అవకాశం ఉంది. ఇక పారిశ్రామిక ప్రగతి, ఉపాధి కల్పనే లక్ష్యంగా మరో 2,500 ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీస్ ఏర్పాటుకి కేబినెట్ పచ్చజెండా ఊపనుంది. దీని ద్వారా పెట్టుబడులను ఆకర్షించి అమరావతిని ఒక పారిశ్రామిక వివిధ సంస్థలకి భూ కేటాయింపులు అభివృద్ధికి అయితే చేయూతనియ్యనుందండి. ఇక రాష్ట్రంలో విద్య, వైద్య, పారిశ్రామిక రంగాల అభివృద్ధికి దోహదపడే పలు ప్రతిష్టాత్మక ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థలకి భూ కేటాయింపుల ప్రతిపాదనలపై కూడా కేబినెట్ చర్చించి ఆమోదం తెలపనుంది. పారదర్శక విధానంలో ఈ కేటాయింపులు ఉంటాయని అయితే తెలుస్తుంది. ఇక ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి తల్లికి వందనం పథకం అమలుకు అవసరమైన నిధుల విడుదలపై క్యాబినెట్లో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఈ పథకం ద్వారా విద్యార్థుల తల్లులకు ఆర్థిక సాయం అందించాలనేదే ప్రభుత్వ ఉద్దేశం. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకుంటున్న తరుణంలో ఇప్పటి వరకు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల అమలు తీరు, ప్రజాస్పందన వంటి అంశాలపై కేబినెట్ ప్రత్యేకంగా సమీక్షించనుంది. భవిష్యత్ కార్యాచరణ, ప్రజలకు ఇచ్చిన హామీల అమలుపై కూడా ఈ సందర్భంగా చర్చించనున్నారండి. ఇక ఈ కేబినెట్ సమావేశంలో తీసుకోబోయే నిర్ణయాలు ఏపీ రాష్ట్ర అభివృద్ధి గతిని నిర్దేశించనున్నాయండి. ముఖ్యంగా అమరావతి పునర్నిర్మాణం మరియు పారిశ్రామిక అభివృద్ధి, సంక్షేమ పథకాల పటిష్ట మరియు అమలు దిశగా ప్రభుత్వం దృఢమైన అడుగులు వేయనుంది అయితే స్పష్టమవుతుంది. సమావేశం అనంతరం వెలువడే అధికారిక ప్రకటనల కోసం అయితే అందరూ వేచి చూస్తున్నారండి. ముఖ్యంగా ఇందులో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే ఉండబోతుంది. అదేంటంటే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఇప్పటి వరకు ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా షెడ్యూల్ ప్రకారం అన్నింటినీ కూడా విడుదల చేయనుంది. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల అంటే దానికి సంబంధించి చర్చలు అయితే జరగనున్నాయండి. ఎందుకంటే ఈ పాత బకాయిలన్నీ కూడా విడుదలయ్యేంత వరకు కొత్త పిఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఉండబోదు అని చెప్పి సీఎం స్పష్టం చేయడం జరిగింది. మొత్తానికి పాత బకాయిలకు సంబంధించిన ఒక షెడ్యూల్ని అయితే ఈ క్యాబినెట్ సమావేశంలో దానికి సంబంధించిన నిర్ణయం కూడా తీసుకునే అవకాశం అయితే ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పెండింగ్ బకాయిలన్నీ క్లియర్ అయిన తర్వాతనే మనకి పిఆర్సీకి సంబంధించి అమలు కానీ ఐఆర్ ప్రకటన కానీ ఉండబోతున్నట్టు సమాచారం. Thank you for watching.